పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత పాక్ పై భారత్ దాడులకు దిగింది. ఆపరేషన్ సింధూర్ను ప్రారంభించింది. ముందుగా ఉగ్ర శిబిరాలను ధ్వంసం చేసింది. పీఓకేలోని కాకుండా నేరుగా పాక్లోని టెర్రర్ క్యాంప్స్ ని టార్గెట్ చేసింది. దీనికి ప్రతిగా పాక్ మనపై వందల కొద్దీ డ్రోన్స్ ని ప్రయోగించింది. వాటిని భారత గగనతల నిఘా వ్యవస్థలు కుప్పకూల్చాయి. ఇక లాభం లేదనుకున్న మన సైన్యం పాక్ ను గురిచేసి కొట్టింది. పాక్ ఎయిర్ బేస్ ని టార్గెట్ చేసి మిసైళ్ల వర్షం కురిపించింది. 11 వైమానిక స్థావరాలకు తీవ్ర నష్టాన్ని మిగిల్చింది. ఈ దాడిపై పాక్ ఇంతవరకు నేరుగా స్పందించలేదు. కేవలం కొద్దిపాటి నష్టం మాత్రమే జరిగినట్టుగా చెప్పుకొచ్చింది. కానీ ఇప్పుడు ప్రధాని షరీఫ్ నేరుగా తమపై దాడి జరిగినట్లు అంగీకరించారు. 3 ఎయిర్ బేస్లపై దాడి జరిగిందని అప్పుడు పాక్ చెప్పగా, బాలిస్టిక్ మిసైల్స్ తో దాడి జరిగినట్లు ఇప్పుడు షరీఫ్ చెప్పుకొచ్చారు. షరీఫ్ మరో పెద్ద జోక్ కూడా వేశారు. 10 ఉదయం తనకు ఫోన్ చేసిన army chief Asim Munir Bharat ceasefire కోసం విజ్ఞప్తి చేస్తోందని చెప్పారన్నారు. దానికి వెంటనే తాను అంగీకరించానన్నారు షరీఫ్. నిజానికి 2 రోజుల పాటు భారత వైమానిక దళం చేసిన దాడులతో యుద్ధం పూర్తిగా మొదలు కాకుండానే పాక్ చేతులెత్తేసింది. సీజ్ ఫైర్ కోసం భారత్ను ఒప్పించాలంటూ అమెరికాను అడుక్కుంది. ఇప్పుడు మనమే సీజ్ ఫైర్ కోసం వేడుకుంటున్నామంటూ కవర్ చేసుకుంటోంది పాక్.